Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మా అరటి తోటలో అరటిగెల తెంపుతున్నాము. మిద్దె పైన వేసిన డ్రాగన్ ఫ్రూట్స్ చెట్టుకి ఫ్రూట్స్ వచ్చాయి. ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్కి వచ్చేసాయి. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. ఎర్రగా బాగా పండిపోయాయి. కోస్తున్నాను. చూడు ఎలా ఉన్నాయో. నాకు అందుతాయా? ఇక్కడ ఒకటి ఉంది కదా. అందుతాయా? ఎక్కడ కూడా ఉన్నాయా? ఇక్కడ ఒకటి ఉంది. మరి చిన్నది. ఇంకోటి ఎక్కడుంది? అందుతుందా?
అందదు.
నువ్వు గొద్దురా. నాకు అందడం లేదు. ముళ్ళు ఉన్నాయి, బాగా గుచ్చుకుపోతా ఉన్నాయి ముళ్ళు. మా ఆయన కోయమన్నాను. ఇక్కడుంది, ఇక్కడుంది, ఇక్కడ ఒకటి కాదు రెండు ఉన్నాయి. పదాన్ని పైకి లాగు. చూడండి చాలా వచ్చాయి, కానీ కొద్దిగా చిన్న చిన్న సైజులు, సైజులు పెద్దవి రాలేదు. ఒకటి వచ్చింది పెద్ద సైజు. ఇంకోటి ఇంకోటి అది ఇది అదిగో పైన, అదిగో పైన కనిపిస్తుంది. అదిగో అది అది అవతల కొమ్మ. ఇంకా ఉందా లోపల? ఇంకోటి ఉందా? చాలా ఉన్నాయి. అబ్బా ఎలా ఉన్నాయి చూడండి, భలే ఉన్నాయి. కానీ కోసుకోవాలంటేనే భయమేస్తుంది. ముళ్ళులు. ఇంకొకటి ఉంది, అద్దుద్దో కనిపిస్తా.
అది వద్దులే.
ఇంకో 2 రోజుల తర్వాత అయితే దాన్ని కోయచ్చు, ఇంకా బాగా ఎర్రగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా వస్తున్నాయి కాయలు. ఇదిగోండి మొగ్గలు ఇంకా వస్తున్నాయి.
ఇటు చాలా కాయలు వచ్చాయి, అన్నీ కింద పడుతుంది. చూడండి ఎన్ని వచ్చాయో. ఇవన్నీ మా డ్రాగన్ ఫ్రూట్స్, మా చెట్టుకు కాసిన పళ్ళు. వీడియో ఆపి ఫోటో తిన్నాను. ఈరోజు మా అరటి చెట్టు గల కోస్తున్నాము. చాలా హైట్లో ఉంది. మా ఆయన మా గోడ మీద ఎక్కి కోస్తున్నాడు. చూడండి, గొల్లని కోతులు కూడా కొరుక్కో తింటున్నాయి అరటికాయలు. ఎండకి ఎలా షేడ్ వచ్చేసినాయా? గెల గెల చూపి బాగా బాగుంది.